Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు విజయ సంకల్ప యాత్ర కొండా విశ్వేశ్వరరెడ్డి గారి క్యాంపెయిన్లో మనం ఉన్నాము. ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు Telangana BJP ఫ్లోర్ లీడర్. నమస్కారం మహేశ్వర్ రెడ్డి గారు. మహేశ్వర్ రెడ్డి గారు, విజయ సంకల్ప యాత్ర స్టార్ట్ చేశారు కదా, మొత్తం తిరుగుతున్నారు, ఎట్లా ఉంది రెస్పాన్స్, ఎట్లా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది. ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఈ దేశానికి మోడీ ప్రధానమంత్రి మూడోసారి కావాలని చెప్పి ప్రజలు చాలా స్పష్టంగా మా వైపు చూస్తూ ఉన్నారు. ఎక్కడ పోయినా బ్రహ్మాండంగా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. నేను చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గం, హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కంప్లీట్ చేసుకుని రేపు నేను మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం కూడా వెళ్తూ ఉన్నాను. సో మహబూబ్ నగర్ తర్వాత నేను ఖమ్మం కూడా వెళ్తూ ఉన్నాను. ప్రజల్లోనైతే ఈరోజు పోటీ మాకు ఎవరు లేరు. ఇక్కడ మేము డబల్ డిజిట్ వస్తుందన్న పూర్తి విశ్వాసం మాకున్నది.
ఎట్లా వస్తుంది డబుల్ డిజిట్? ఇప్పుడు మనం చూస్తుంటే అసెంబ్లీ స్థానాల్లో కేవలం 9 నియోజకవర్గాల్లో మాత్రమే bjp ప్రాబల్యం చూపించింది. అంటే అధికారంలో కూడా మేము వస్తాము అనే దగ్గర నుంచి కేవలం 9 స్థానాలకి పరిమితమైంది. ఏ విధంగా డబుల్ డిజిట్ మీరు సాధిస్తారు అనుకుంటున్నారు?
చూడండి, అసెంబ్లీ ఎలక్షన్స్ కొన్ని తప్పిదాలు జరిగి ఉండొచ్చు, అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము గెలవలేకపోయి ఉండొచ్చు, కానీ 7% నుంచి మేము 16%కి రీచ్ అయినమాట వాస్తవం.
సరిపోదు కదా 16%.
రెండోది, మీరు చూస్తే గతంలో కూడా పార్లమెంట్ ఎలక్షన్స్లో మేము ఒక సీటు ఉన్నా కూడా 4 పార్లమెంట్ సీట్లు గెలవడం జరిగింది.
అవును అవును.
సో పార్లమెంట్ ఎలక్షన్కి వచ్చేసరికి పూర్తిగా మోడీకి రాహుల్ గాంధీకి మధ్య జరిగేటువంటి ఎన్నికలు. సో పూర్తిగా రాహుల్ గాంధీకి మోడీకి మధ్యలో ఆకాశానికి భూలోకానికి కొంత తేడా ఉంది కాబట్టి
అంటే congress కి bjp కి మధ్య.
మధ్య తేడా. సో ఖచ్చితంగా ఇక్కడ మోడీకి అండ్ రాహుల్ గాంధీకి మధ్యలో పోటీ చూసినప్పుడు మోడీ గారినే ప్రజలు కోరుకుంటా ఉన్నారు.
అయితే రాష్ట్రంలో మనం చూస్తే లేటెస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీనే అధికారంలోకి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో bjp చాలా దూరంగా ఉంది, సెకండ్ ప్లేస్ brs ఉంది, bjp చాలా దూరంగా ఉన్న పరిస్థితి. bjp congress పోటీని అనుకున్నప్పుడు మరి రాష్ట్రంలో అధికారంలో ఉంది కదా, వాళ్ళకి అడ్వాంటేజ్ ఉండదా?
చూడండి, అన్ని అబద్ధాలు, మోసపూరిత హామీలు, 412 హామీలు ఇచ్చారు. మీరు ఒకసారి చూస్తే ఏ ఒక్క హామీ వాళ్ళు నెరవేర్చే పరిస్థితుల్లో ఈరోజు లేరు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫండ్స్ కూడా మనం మన బడ్జెట్ చూస్తే ఎక్కడ అలొకేట్ చేయలేదు. డిసెంబర్ 9వ తారీఖు నేను ఖచ్చితంగా రుణమాఫీ చేస్తాను, బ్యాంకులోకి వెళ్ళి తెచ్చుకోండి, 2 లక్షలు నేను ఇస్తానన్నాడు. ఈరోజు దాంట్లో కనీసము 25% అన్న రుణమాఫీ చేసే అలొకేషన్ కూడా చేయలేదు. మీరు నిరుద్యోగులు 35 లక్షల మంది నిరుద్యోగులు, అందరికీ నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. కనీసం ఒక రూపాయి కూడా నిరుద్యోగులకు ఈరోజు దానికోసం ఫండ్స్ అలొకేట్ చేయలేదు. అంటే చాలా స్పష్టంగా ఇక్కడ డబ్బులు అలొకేట్ చేయకుండా మరి ఏ రకంగా ఆయన హామీ నెరవేరుస్తాడని అంటే ఇది స్పష్టంగా ఎగవేతనే.
కేవలం ఎలక్షన్స్ కోసం వారు మాట్లాడుతూ ఉన్నారు తప్ప వారి దగ్గర డబ్బు లేదు. తెలుసు, వారు సర్వ్ చేయలేమని తెలుసు, హామీ నెరవేర్చలేమని తెలుసు. కానీ ఏదో ఒంటికి పోకడగా మేము చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ అది కాకుండా ఇప్పుడు కొత్తగా 6 గ్యారెంటీలు ముందుకు తీసుకొస్తా ఉన్నారు. 412 హామీని గట్టెక్కించారు. కేవలం 6 గ్యారెంటీలు అంటున్నారు. 6 గ్యారెంటీలు కూడా 2 కంప్లీట్ చేశామంటున్నారు. ఎక్కడ కంప్లీట్ చేశారు? గృహలక్ష్మిలో 4 వాగ్దానాలు ఉన్నాయి. ఒకటి ఫ్రీ బస్సు, ఒకటి 2500 రూపాయల మహిళకి, ఒకటి ఫ్రీ సిలిండర్. దీంట్లోకి వెళ్ళి ఫ్రీ బస్సు ఒకటి అంటున్నాడు, ఫ్రీ సిలిండర్ ఒకటి, 2 చేసిన అంటున్నాడు. 2 చేయలేదు. 2500 రూపాయలు ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే ఒక గ్యారంటీ కంప్లీట్ అయినట్ల. ప్రజల్ని ఎక్కడ చూస్తే అక్కడ రేవంత్ రెడ్డి అబద్ధాల పునాదుల మీద ఈరోజు ఈ ప్రభుత్వం నిర్మాణం చేసిండు, అబద్ధాల పునాదుల మీద నడుస్తున్నాడు, కత్తి మీద సాము చేస్తూ ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వానికి మనుగడ ఉండదు.
అంటే ఈ ఎలక్షన్స్ టైంలో మరో 2-3 రోజుల్లోనే మరో 2 స్కీములు కూడా ఇంప్లిమెంట్ చేస్తారనేది కొంత మీడియాలో మనం ప్రచారం జరుగుతుంది. దీన్ని ఎట్లా అర్థం చేసుకుంటారు? దాని ఇంపాక్ట్ ఏదైనా ఉండదా మరో 2 చేసేటప్పటికి?
అదే చెప్తా ఉన్నాను కదా, ఆ 500 సిలిండర్ కూడా గృహలక్ష్మి. 500 సిలిండర్ కంప్లీట్ చేస్తే కూడా అన్లెస్ 2500 రూపాయలు ఇచ్చే వరకు ఒక గ్యారంటీ కూడా కంప్లీట్ కాదు.
Right right.
So వారు కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు ప్రజల్ని. ఒక గ్యారంటీ అంటున్నాడు, 2 అమలు చేసిన అంటున్నాడు. 2 గ్యారంటీలు అమలు చేయలేదు ఆయన. ఒక గ్యారంటీలో 2 ప్రామిసెస్, ఫ్రీ బస్సు ఇన్వెస్ట్మెంట్ లేదు, ఫ్రీ సిలిండరు సబ్సిడీ, ఆ ట్యాక్సెస్ని విత్డ్రా చేసుకుంటాడు. అంతకుమించి పెట్టుబడి పెట్టాల్సినటువంటి ఆయన 2500 రూపాయలు కానీ, 4000 రూపాయల పెన్షన్ కానీ, రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ ఇవేమి మాట్లాడడం లేదు. వీటికి ఎక్కడా కూడా డబ్బులు అలొకేషన్ చేయలేదు. పూర్తిగా అబద్ధాలు, మోసం, అబద్ధాల పునాదుల మీదనే ఈ ప్రభుత్వం నిర్మాణం జరిగింది
ఓకే, మీరు డబల్ డిజిట్ కొడతామని చెబుతున్నారు. అయితే ఖమ్మంలో అసలు bjp కి ఎటువంటి ప్రాబల్యం లేదు కదా. నల్గొండలో కూడా చాలా వీక్ ఉంది, మహబూబ్ నగర్ కొంత బెటర్గానే ఉంది.
అని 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 మీరు అనుకుంటే కాదు కదా, ప్రజలు perception of the voter is getting change when coming to parliament elections.
Right, అసెంబ్లీకి దీనికి సంబంధం లేదు.
Parliament ఎలక్షన్స్లో ఇది మోడీ గారిని చూసి ఓట్లేస్తారు కాబట్టి ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలు మోడీ గారి ప్రభావంతో మేము డబుల్ డిజిట్కి వెళ్ళబోతున్నాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఓకే, brs ప్రభావం ఏ విధంగా ఉంటుంది? congress గురించి ఇప్పటిదాకా మాట్లాడాం మనం, brs ని ఎట్లా చూడబోతున్నారు మీరు?
brs నాకు తెలిసి 1-2 సీట్లకు పరిమితం అవుతుంది అనుకుంటున్నాను, అది మ్యాక్సిమం.
1-2 సీట్లు.
కొన్ని సర్వేలు అయితే జీరో చూపిస్తున్నాయి, కానీ నేను 1-2 సీట్లకు పరిమితం కావచ్చు, congress ఒక 4-5 సీట్లకు పరిమితం కావచ్చు, 10-12 సీట్లు మేము గెలవబోతున్నాం అని అనుకుంటున్నాం.
ఇంక్లూడింగ్ హైదరాబాద్. హైదరాబాద్ కూడా మీరే గెలుస్తారంటున్నారు.
హైదరాబాద్ గురించి నేను మాట్లాడలేదు కదా, హైదరాబాద్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను? నేను రాష్ట్రంలో చెప్తున్నాను.
ఓకే.
రాష్ట్రంలో హైదరాబాద్ ఇప్పుడు
హైదరాబాద్ పార్లమెంట్ పరిస్థితి ఏంటి దాని గురించి?
హైదరాబాద్ పార్లమెంట్ పరిస్థితి ఎంఐఎం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మైనార్టీ ఓట్లు కన్సాలిడేట్ అవుతాయి, అక్కడ గట్టి పోటీ మేము ఇస్తాం, గట్టి పోటీ మేము ఇస్తాం.
అంటే గెలిచే పరిస్థితి ఉండదా?
హైదరాబాద్ మేము గట్టి పోటీ ఇస్తాం, అది నిర్ణయించేది ప్రజలు. మైనార్టీ ఓటు ఒకవేళ కొంతవరకు కన్వర్ట్ చేయగలిగితే కొంతవరకు మనకు అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ Telangana రాష్ట్రంలో 17 పార్లమెంటు నియోజకవర్గంలో డబుల్ డిజిట్ మేము సాధించబోతున్నాం, ఖచ్చితంగా మేము గెలుస్తాం.
ఓకే, హైదరాబాద్ నుంచి రాజా సింగ్ గారు పోటీ చేయొచ్చు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. ఇదేదైనా చర్చ జరిగిందా? ఏదైనా చెప్పగలరా బయటికి ఈ టైంలో?
చూడండి, ఇదంతా కూడా హైకమాండ్ చూస్తుంది, దానికి ఒక కమిటీ ఉంది, ఎలక్షన్ కమిటీ చూసుకుంటుంది, దానికి పార్లమెంటరీ బోర్డు ఉంది, వాళ్ళు చూసుకుంటారు. దాని విషయము ఇంకా ఫైనల్ అయ్యే వరకు కూడా దాని విషయం మేము మాట్లాడలేము.
ఓకే ఓకే, మీరు అధికారంలోకి వస్తే పార్లమెంట్లో ఇక్కడ అత్యధిక స్థానాలు సాధిస్తే ఎటువంటి లాభాలు చేకూరుతాయి? ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఓటర్లకి?
చూడండి, గతంలో మీరు చూసినట్లయితే ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా 9,50,000 కోట్ల రూపాయలు కేంద్రం రాష్ట్రానికి సహాయపడింది. ఎప్పుడు కూడా కేంద్రం ఆల్వేస్ కేంద్రం central was kind to Telangana. Telangana ప్రజల మీద మోడీ గారికి ప్రత్యేకమైన అభిమానం ఉంది, తెలుగు వారి మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది. వారు అత్యధిక నిధులు మీరు గతంలో చూస్తే కూడా 9.5 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఇచ్చారు. అదే మాదిరి ఇప్పుడు కూడా వారు ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి హైదరాబాద్కి రైల్వే మార్గం కానీ, గతంలో పసుపు బోర్డు కానీ, ట్రైబల్ యూనివర్సిటీ కానీ, ఈ రకంగా వారి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రాంతానికి చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టారు, ఖచ్చితంగా అభివృద్ధి పథంలో నడిపిస్తారు.
ఓకే, కవిత భవిష్యత్ ఏం చేయబోతున్నారు? ఈడీ సమన్లు వచ్చాయి.
అది మా భారతీయ జనతా పార్టీకి ఏం సంబంధం అండి? అంటే స్టాచ్యూటరీ బాడీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటా వెళ్తారు కదా. ఇప్పుడు
అంటే కవిత గురించి మాట్లాడేటప్పుడే కదా అప్పుడు bjp కి హైప్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికల ముందర ఏదైనా జరగబోతుందా?
ఈరోజు అది మీరు అనుకుంటే కాదు కదా, ఏదైనా సరే law will take its own course of time and it takes its own decision and we are no way concern to that. మా ప్రభుత్వం కానీ మా పార్టీ కానీ దానికి సంబంధం లేనటువంటి అంశం. ఒకవేళ కవిత గారు ఏమన్నా నిజంగానే ఆ అంశం లోపల ఇన్వాల్వ్మెంట్ ఉంటే అది ప్రోబ్ చేసేది సిబిఐ, దాంట్లో నిజంగా ఇన్వాల్వ్మెంట్ ఉంటే నిర్ణయం తీసుకునే CBI. In what way Bharatiya Janata Party is concern to that.
Okay, ఇది ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు చెబుతున్నారు. కేవలం మోడీ, రాహుల్ వీళ్ళ మధ్య ఈ పోటీ జరుగుతుంది. brs పార్టీ ఏమాత్రం ఈ రేసులో లేదు. 2 డిజిట్ స్థానాలు, 2 డిజిట్స్ డెఫినెట్ సాధిస్తామని చెబుతున్నారు. కవిత విషయంలో సిబిఐ తన పని తను చేసుకుపోతుందని మహేశ్వర్ రెడ్డి గారు చెబుతున్నారు. Thank you very much.